అందరికీ నమస్కారం మిత్రులారా. నిన్న జరిగినటువంటి పరిణామాల గురించి ఈరోజు మాట్లాడడానికి మీ ముందుకు రావడం జరిగింది. నిన్న తీన్మార్ మల్లన్న ఆఫీస్పై జాగృతి సంస్థ అధ్యక్షురాలు కవిత గారి అనుచరులు దాడి చేయడం జరిగింది. ఆ దాడికి గల ఉద్దేశాలు, దానికి గల సందర్భం ఎందుకు వచ్చింది అనేటువంటి అంశం మీద ఈరోజు మీతో మాట్లాడడానికి రావడం జరిగింది. ముఖ్యంగా తీన్మార్ మల్లన్న గారు మొన్న జహీరాబాద్లో జరిగినటువంటి మీటింగ్లో ఆయన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందులో భాగంగా మీకు మాకు కయ్యం పొత్తు, మంచం పొత్తు ఉన్నదా అనేటువంటి, అంటే కంచం పొత్తు మంచం పొత్తు ఉన్నదా అనేటువంటి అంశం మాట్లాడడం జరిగింది. అది ఒక రకంగా తెలంగాణలో నానుడి, తెలంగాణలో చాలా సందర్భంలో వాడుతున్నటువంటి భాష అది. కానీ సందర్భం ఏది ఏమైనప్పటికీ అవతల మనిషి ఎవరు ఉన్నారనేది చూడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అక్కడ పురుషులైతే మాట్లాడినా పర్వాలేదు, కానీ అక్కడ స్త్రీ కవిత గారు ఉన్నారు కాబట్టి కవిత గారును మంచం పొత్తున్నదా అనేటువంటి అంశము తీన్మార్ మల్లన్న మాట్లాడడం అది భావ్యం కాదు, అది మంచి సాంప్రదాయం కాదు. కానీ అయితే వాస్తవానికి బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళు కానీ అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళు కానీ ఇయ్యం పొందేటువంటి సందర్భం ఎక్కడ కూడా లేదు. కానీ ఆయన మాట్లాడినటువంటి తీరును అందరూ తప్పుపట్టాల్సిందే. ఎందుకనంటే అక్కడ లేడీస్ ఉన్నది కాబట్టి ఒక స్త్రీని గౌరవించేటువంటి సాంప్రదాయం తెలంగాణ సాంప్రదాయం కాబట్టి స్త్రీని గౌరవించాలి. కానీ అట్లా మాట్లాడినందుకు ఒక ఫ్లోలో మాట్లాడినటువంటి తీరు కనిపిస్తుంది అక్కడ. నిజంగా అదేదో కావాలనుకొని మాట్లాడినటువంటి సందర్భం కాదు. తెలంగాణలో ఉన్నటువంటి నానుడు ఏదైతే ఉందో దాన్ని అట్లా మాట్లాడేటువంటి పద్ధతిలో ఆయన మాట్లాడినటువంటి సందర్భం కనిపిస్తుంది. కానీ అక్కడ మాట్లాడవలసింది కవిత మీద కాకుండే అక్కడ ఒక మహిళ ఉన్నదనేది గుర్తించవలసిన అవసరం ఉంటుండే, మాట్లాడేసిండు. అది మాట్లాడినటువంటి సందర్భంలో కవిత గారు తీసుకోవాల్సినటువంటి ఇనిషియేట్ ఏంటంటే, మొన్న జరిగినటువంటి సంఘటనను పక్కకు పెట్టేసి నిన్న దాడి జరిగిన తర్వాత వాళ్ళు స్పీకర్ గారి పోయి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అతన్ని సభ్యత్వం రద్దు చేయండి, ఆయన మీద తగినటువంటి చర్యలు తీసుకోండి అనేటువంటి పద్ధతిలో.
కవిత గారు ముందు చేయాల్సినటువంటి పని, ఒకవేళ ఈయన అట్లా మాట్లాడినందుకు స్పీకర్ గారికి పోయి సామరస్యంగా పోయి కలిసి ఉంటే దాని మీద పరిణామాలు వేరే ఉంటుండే. అట్లా పోయి కలవకుండా ఆమె అనుచరులను క్యూ న్యూస్ మీద దాడి చేసేటువంటి పద్ధతి, వారు కూడా అక్కడికి పోయి ఒక నిరసన తెలిపేటువంటి పద్ధతి ఉండాలి. ఒకవేళ క్యూ న్యూస్ దగ్గరికి పోయి ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు వెనుక తీసుకొని తప్పైందని చెప్పించేటువంటి విధంగా ఉండాలి. కానీ ఎట్లా ఉండాలి? ఆయన ఆఫీస్ ముందట ధర్నా పెట్టి ఆయన క్షమాపణ కోరేటువంటి వెనుకకు తీసుకోవాలనేటువంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం ఉంటుండే. కానీ వీళ్ళు ఏం చేసిర్రు? ఒక గుండాల మాదిరిగా, రౌడీల మాదిరిగా డైరెక్ట్గా ఆఫీసులకి పోయి ఆఫీస్ మీద దాడి చేసినటువంటి పద్ధతి ఉన్నది. కాబట్టి ఆ దాడి సరైనటువంటి పద్ధతి కాదు, ఆ దాడి జరగాల్సిన అవసరం ఉండదు. దానికి వాళ్ళు కూడా ప్రతిఘటించినటువంటి తీరు, అక్కడ ఉన్నటువంటి గన్మెన్లు కాల్పులు జరిపేటువంటి పరిస్థితి, ఇదంతా మనం చూసినాం. కానీ ఇక్కడ ఒక గుండాల మాదిరిగా పోయి దాడి చేయడం అనేది ఒక పద్ధతి మంచి పద్ధతి కాదు. నిరసన తెలపడంలో మంచి పద్ధతే, కానీ నిరసన తెలపకుండా దాడి చేసేటువంటి పద్ధతి ప్రజాస్వామ్య పద్ధతి కాదు అది. ఇది డెమోక్రసీలో అట్లాంటి ఆలోచన చేయకూడదు. రెండవది, వీళ్ళిద్దరు దాడి జరిగిన తర్వాత ఇద్దరు ప్రెస్ మీట్ పెట్టిర్రు. ఇద్దరు ప్రెస్ మీట్ పెట్టిన దాంట్లో ఒక రకంగా చెప్పాలంటే కవిత మీద ఇట్లాంటి ఆరోపణలు చేసినటువంటి తీరు, ఇట్లాంటి మాటలు ఇవాళ తీన్మార్ మల్లన్న కొత్తగా మాట్లాడడం లేదు. ఆయన గత 10 సంవత్సరాల నుండి తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ఫామ్ చేసినప్పటి నుండి ఇప్పటిదాకా అనేక సందర్భంలో మాట్లాడిండు. ఇక్కడ ఆయన తెలంగాణ సామెత మాట్లాడినప్పుడు మీరు తప్పుపట్టినటువంటి తీరు, అది దాడి చేసేటువంటి పద్ధతి. కానీ అంతకన్నా ముందు మీ కుటుంబానికి, అంటే కవిత కుటుంబానికి, కవిత కల్వకుంట్ల కుటుంబానికి అనేక మందికి పేర్లు పెట్టిండు. నిజంగా తైతక్క అనేటువంటి పేరు కూడా పెట్టిండు. అప్పుడు మీరు మాట్లాడవలసింది, అప్పుడు ఆయనను కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంటుండే. కానీ అప్పుడు చేయకుండా అప్పుడు వదిలిపెట్టేసి అనేక కేసులు పెట్టిరు, అది వేరు విషయం. కానీ తైతక్క అనేది వ్యక్తిగతంగా ఆమె మీద ఆరోపణలు చేసినటువంటి తీరు. కానీ ఇప్పుడు ఇక్కడ తెలంగాణ సామెత మాట్లాడినటువంటి తీరు. కాబట్టి ఇట్లా కవిత కానీ వాళ్ళు ఆయన తీన్మార్ మల్లన్న ఆ స్థాయిలో మాట్లాడడానికి గల కారణము కల్వకుంట్ల కుటుంబమే.
కాబట్టి వాళ్ళే ఎక్కువ సార్లు అతన్ని ప్రేరేపించే విధంగా, వాళ్ళ ఆయన అట్లా వదిలిపెట్టే విధంగా మాట్లాడినటువంటి తీరున్నది. కాబట్టి భాషాపరమైనటువంటి మాటలు అది సమాజానికి మంచిది కాదు. బయట సమాజానికి మనం ఏం నేర్పిస్తున్నాం అనేది కూడా రాజకీయ నాయకులు కానీ, సామాజిక కార్యకర్తలు కానీ, సామాజిక ఉద్యమాల్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లా కాకుండా బూతు పదాలు ఇవాళ ఒక ట్రెండ్గా మారిపోయినటువంటి తీరున్నది. అందులో ఫ్లోలోనే అది వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఫ్లోలో వచ్చినా వ్యక్తిగతంగా కావాలని మాట్లాడినా కానీ అది మంచి సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి అది ఆయన వెనక తీసుకోవాల్సిందే. కానీ దాడి అనేది ఇవాళ పోయి నిన్న పోయి స్పీకర్కి ఇచ్చినట్టుగా ముందే ఇస్తే ఇంత పెద్ద రభస అయ్యేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇక్కడ ఇది దాడి జరిగిన తర్వాత మళ్ళీ ఇద్దరు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఫస్ట్ తీన్మార్ మల్లన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్లో పెట్టి ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు ఏంటంటే, ఇది బహుజనుల మీద దాడి, బీసీల మీద దాడి అనేటువంటి మాట మాట్లాడిండు. బీసీలకు బహుజనులకు ఎట్లాంటి సంబంధం లేదు. ఎందుకంటే నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడినావు, వ్యక్తిగతమైనటువంటి ఆరోపణ, అది వ్యక్తిగతమైనటువంటి దాడి. కానీ ఇక్కడ బీసీలకు సంబంధించినటువంటి ఎట్లాంటి అంశం లేదు. అంటే బీసీ పార్టీ పెడితే వచ్చి దాడి చేస్తున్నారని అంటే, బీసీ పార్టీ పెడితే ఆడపడుచులను ఆడపిల్లలను అట్లా మాట్లాడడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు కదా. కాబట్టి ఇది బీసీ కులాలకు సంబంధించినటువంటిది ఎట్లాంటి సంబంధం లేదు. ఈ దాడికి కానీ ఆయన మాట్లాడినటువంటి మాటలు కానీ ఎట్లాంటిది బీసీ వర్గానికి సంబంధం లేదు. రెండవది, కవిత గారు ప్రెస్ మీట్ పెట్టి ఆమె ఏమంటుందంటే, ఇది తెలంగాణ మీద దాడి, ఈ తెలంగాణలో ఇది భావ్యం కాదు అనేటువంటి మాట మాట్లాడుతున్నది. అంటే ఒకరేమో తెలంగాణ అంశాన్ని ముందు తీసుకొచ్చేటువంటి విధంగా, అంటే తెలంగాణ అంటే కల్వకుంట్ల కుటుంబం అనేటువంటి పద్ధతిలో ఆమె తీసుకొచ్చేటువంటి పద్ధతి, ఇంకా బీసీలు అంటే తీన్మార్ మల్లన్ననే అనేటువంటి పద్ధతిలో ఈయన మాట్లాడడం. అంటే వీళ్ళిద్దరూ ఏం సంకేతాలు ఇస్తున్నారు అంటే వర్గాలుగా చీలికలు చేసి, అంటే ప్రజలలో ఒక విచ్ఛిన్నమైనటువంటి వాతావరణం తీసుకొచ్చేటువంటి పద్ధతి. వాళ్ళ వ్యక్తిగత మాటలు మాట్లాడి వ్యక్తిగతంగా వాళ్ళు మాట్లాడినటువంటి తీరుంటే ఇవాళ దాన్ని ఒక తెలంగాణ సమాజానికి ఇటు బీసీ సమాజానికి ఆపాదించేటువంటి పద్ధతి ఇది సరైనటువంటి పద్ధతి కాదు. తీన్మార్ మల్లన్న కవిత గారి మీద మాట్లాడుతున్నటువంటి తీరు ఏంటంటే, మీరు ఎట్లా బయట తిరుగుతారో మా బీసీ ఆడపడుచులు ఊరుకోరంటే, బీసీ ఆడపడుచులు కూడా ఆడపడుచులే, మరి వాళ్ళని అట్లా అన్నప్పుడు వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు కదా. ఈమె అంటది తెలంగాణలో నువ్వు ఎట్లా తిరుగుతావో అంటే తెలంగాణ మీ ఒక్కరిది కాదు కదా. కాబట్టి ఇట్లా దీన్ని మొత్తం సమాజానికి ఆపాదించేటువంటి కార్యక్రమాన్ని మాత్రం ఇందులో చేయొద్దనేది నా ఉద్దేశం. ఇందులో ఇద్దరిది తప్పు ఉన్నది. తీన్మార్ మల్లన్న అట్లా తయారు కావడానికి కల్వకుంట్ల కుటుంబం ఉన్నది, కల్వకుంట్ల కుటుంబాన్ని మాట్లాడడానికి తీన్మార్ మల్లన్న బాధ్యుడయ్యిండు. కాబట్టి ఇద్దరిది ఇప్పుడు ఆమె దాడి చేయడానికి కారణం కూడా మీరే అయ్యారు కాబట్టి అటు దాడి చేసిర్రు, అటు కల్వకుంట్ల కుటుంబాన్ని సందర్భం లేనటువంటి తీరుని తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళ మీద, ప్రజల మీద పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి దాడిగానే మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని కూడా మీరు అందరూ అర్థం చేసుకుంటారని ఆలోచన, అభిప్రాయం తెలియజేస్తూ ఈ చిన్న అభిప్రాయాన్ని తెలియజేస్తున్నా. మీరందరూ దీన్ని షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీ అందరికీ ధన్యవాదాలు. మీ కామల్ల ఐలన్న.